సాగులో సాంకేతికత అవసరం రోజురోజుకి పెరుగుతోంది. ఈ క్రమంలో వ్యవసాయ డ్రోన్లు రైతుల ముంగిట ఎగురుకుంటూ వచ్చి వాలుతున్నాయి. కూలీల కొరతను అధిగమించేందుకు, సంక్లిష్టమైన పనులు సులువుగా చేసేందుకు సులభమైన డ్రోన్ల వినియోగం పెరిగింది. ఒకప్పుడు ఊరుకో ట్రాక్టర్ ఉంటే గొప్ప, అది లేకుంటే సేద్యమే లేదన్నట్లు ఉండేది. అలానే ఇప్పుడు డ్రోన్ల వంతు వచ్చింది. వ్యవసాయ పనుల్లో డ్రోన్ల వాడకం తప్పనిసరవుతోంది. వరిలో పురుగు మందులు చల్లటం కోసం వీటిని ఎక్కువగా వినియోగిస్తున్నారు. విత్తనాలు, ఎరువులు చల్లేందుకు, చీడపీడల్ని గుర్తించేందుకు కూడా ప్రయోగాత్మకంగా వీటిని ఉపయోగిస్తున్నారు. రైతుల అవసరాలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం డ్రోన్లను రైతులకు విరివిగా అందించేందుకు ముందుకొచ్చింది. ఈ క్రమంలో కొన్ని ఎరువులు, పురుగుమందుల కంపెనీలు కూడా తమ వంతు సహకారం అందిస్తున్నాయి. మరి అన్నదాతకు బాసటగా నిలుస్తున్న ఆ డ్రోన్ల కథేంటో ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయంలో కూలీల కొరత రోజురోజుకి పెరుగుతోంది. అందుకే యాంత్రీకరణ వైపు రైతులు అడుగులు వేస్తున్నారు. ట్రాక్టర్లకు రకరకాల ఉపకరణాలను జోడించి వ్యవసాయంలో ఉపయోగిస్తున్నారు. పొలం దున్నడంతో పాటు పంట కోతల్లో కూలీల అవసరం తగ్గిస్తూ యంత్రాలు వాడటం తప్పనిసరైంది. అయితే వరి వంటి పంటల్లో పురుగు మందులు చల్లడం రైతులకు ప్రయాసగా మారింది. పురుగుమందు ట్యాంకును వెనక కట్టుకుని బురదలో తిరగడం కష్టంతో కూడిన పని. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా పదేళ్ల క్రితం వరకు ఎలాంటి యంత్రాలు అందుబాటులోకి రాలేదు. కానీ సాంకేతికత రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. అదే క్రమంలో వచ్చాయి డ్రోన్లు. ఒకప్పుడు వేరువేరు ప్రయోజనాల కోసం తీసుకొచ్చిన డ్రోన్లు ఇప్పుడు రైతులకు నేస్తాలుగా మారాయి. పదేళ్ల నుంచి వ్యవసాయంలో వీటి వినియోగం క్రమేపీ పెరుగుతూ వస్తోంది. వరి వంటి పంటల్లో పురుగు మందులు, ఎరువులు చల్లడం కోసం విస్తృతంగా డ్రోన్లను విరివిగా ఉపయోగిస్తున్నారు. పెరిగిన డ్రోన్ల వినియోగం చాలా మందికి ఉపాధి తెచ్చిపెట్టింది. సాంకేతిక విద్య అభ్యసించిన యువతతో పాటు కొందరు రైతులు కూడా డ్రోన్ల వినియోగంలో శిక్షణ తీసుకుంటున్నారు. గుంటూరులోని ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం డ్రోన్ పైలట్ల కోసం ప్రత్యేక కోర్సు నిర్వహిస్తోంది. అటు తెలంగాణలోను హైదరాబాద్ కేంద్రంగా రాజేంద్రనగర్లోని జాతీయ మొక్కల ఆరోగ్య నిర్వహణ సంస్థ ఎన్ఐపిహెచ్ఎంను డ్రోన్ అకాడమీ కేంద్రంగా ప్రభుత్వం గుర్తించింది. Director General of Civil Aviation D G C A ధృవీకరించిన మారుత్ డ్రోనటెక్ ప్రైవేట్ లిమిటెడ్తో ఎంఐపిహెచ్ఎం పరస్పర ఒప్పందం కుదుర్చుకుంది. శిక్షణ తీసుకున్న వారికి డ్రోన్ పైలట్ సర్టిఫికెట్ అందిస్తున్నారు. పైలట్ శిక్షణ తీసుకున్న వారు డ్రోన్ కొనుగోలు చేసి రైతులకు అండగా నిలుస్తున్నారు. పొలాల్లో పురుగు మందులు చల్లుతూ దానికి రైతుల నుంచి ఎకరాకు మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు అద్దె తీసుకుంటూ ఆదాయం పొందుతున్నారు.
హైదరాబాద్లో రెండుసార్లు ట్రైనింగ్ తీసుకున్నాం. ఇది మూడోసారి గుంటూరులో ట్రైనింగ్ తీసుకుంటున్నాం. వ్యవసాయంలో సే water saving, time saving, pesticide నుంచి వచ్చే ఎఫెక్ట్స్ను తగ్గిస్తుంది డ్రోన్.
ఒక రైతు ఒక పొలంలో స్ప్రే చేశారంటే ఒక ఐదు ఎకరాల పట్టు ఉందంటే ఈ రోజు రేపు ఎల్లుండి అలాగ నాలుగు ఐదుగురు మనుషులు ఉండాలి. అలాగే పది మంది కూలీలతో చేసే పని ఈ డ్రోను ఎకరాకి ఐదు నిమిషాల్లో స్ప్రే చేస్తుంది సార్. ఐదారు ఆరు నిమిషాల్లో చేస్తుంది.
మనకు ఈ ఈ రోజుల్లో వ్యవసాయం పరంగా చూస్తే కూలీల కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది. దానికి ఆల్టర్నేట్గా మిషనరీస్ వాడడం అనేది చాలా గొప్ప టెక్నిక్ అనమాట. ఆ ఆ పర్పస్లోని డ్రోన్ అనేది వ్యవసాయంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే టైం టేకెన్ అనేది చాలా తక్కువ. ఎకరాకు ఒక మనిషి, అదే ఒక వ్యక్తి కొట్టాలంటే స్ప్రేయింగ్ కానీ ఇంకేది ఇంకేది ఇంకే పర్పస్లో అయినా కానీ టైం టేకెన్ అనేది చాలా ఎక్కువ పడుతుంది.
సార్ అసలు మాతో అసలు ఇది ఎలా అవుతుంది, ఏం తెలియదు కదా దీని గురించి అని స్టార్టింగ్ అనుకున్నాం. కానీ వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ విధానం ద్వారా మాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది సార్. ఈ డ్రోన్ని మేము ఎగరవేయగలం, ఇబ్బంది ఏం లేదు అనని మాకు అన్నీ చాలా చక్కగా నేర్పించారు సార్ వాళ్ళు.
చాలామంది మేము అలాంటి వాళ్ళు ఏంటంటే చదువుకున్నాము కానీ గ్రామాల్లోనే ఉండిపోయాము. మేము బయటికి వెళ్ళడానికి మనసు ఒప్పట్లేదు, ఇంట్లో ఉండాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇదేంటంటే మాకు మాకు ఒక డ్రోన్ దీది అనేది మాకు ఒక కిరీటం లాగా, ఒక ఎంప్లాయ్మెంట్ లాగా అనిపించిందండి.
డ్రోన్ల అవసరం ఎక్కువగా ఉన్న ప్రాంతాలను గుర్తించి అక్కడి మహిళలను శిక్షణ కోసం ఎంపిక చేస్తారు. డ్రోన్ ధరలో ఎనభై శాతం రాయితీ, ఉపకరణాల కోసం ఎనిమిది లక్షల వరకు కూడా అందజేస్తారు. డ్రోన్ ధర ఇంకా పెరిగితే ఆ మొత్తాన్ని బ్యాంకుల ద్వారా రుణంగా అందిస్తారు. ఈ రుణానికయ్యే వడ్డీని ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే లోన్తో సంబంధం లేకుండా కోరమాండల్, ఇఫ్కో వంటి సంస్థలు ఆ మొత్తాన్ని భరించేందుకు ముందుకొచ్చాయి. పైగా డ్రోన్ తీసుకెళ్లేందుకు ఎలక్ట్రిక్ ఆటోను కూడా అందజేస్తున్నాయి. ఎంపికైన మహిళలు తప్పనిసరిగా డ్రోన్ పైలట్ శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, మద్రాస్ ఎంఐటి, తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో శిక్షణ ఇస్తున్నారు. డ్రోన్ల కొనుగోలు, శిక్షణ, నిర్వహణ, పురుగుమందుల వినియోగంపైన తర్ఫీదిస్తున్నారు. ఇఫ్కో సంస్థ కొన్నేళ్లుగా యూరియా, డీఏపీని ద్రవరూపంలో తయారు చేస్తోంది. పురుగు మందులతో పాటు ఈ లిక్విడ్ ఎరువుల్ని కూడా డ్రోన్ల సాయంతో పంటలపై పిచికారీ చేయొచ్చు. ఇఫ్కో సంస్థ ఒక్కటే దేశవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల డ్రోన్లను మహిళలకు అందిస్తోంది. కోరమాండల్ సంస్థ డ్రోన్ల తయారీ కోసం దక్ష అనే కంపెనీలో రెండు వందల కోట్లు పెట్టుబడి పెట్టింది. ఈ సంస్థ ద్వారా డ్రోన్లను తయారు చేయించి మహిళా సంఘాలకు, రైతులకు అందించాలనేది కోరమాండల్ లక్ష్యం. ఎరువులు, పురుగు మందుల తయారీ సంస్థలు సైతం డ్రోన్ల వినియోగాన్ని పెంచేందుకు ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు ముందుకొస్తుండటం సానుకూల పరిణామం. డ్రోన్ వినియోగించేవారు డీజీసీఏ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నిబంధనలు పాటించాలి. శిక్షణ పొందిన వారందరికీ డీజీసీఏ సర్టిఫై చేసిన లైసెన్సులు మంజూరు చేస్తున్నారు.
మేము ట్రైన్ అయిన లేడీ పైలట్స్కి అంటే మహిళా వాళ్ళందరికీ నూట ఎనిమిది డ్రోన్లు వివిధ తరపున కంపెనీల తరపున డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇఫ్కో తరపున మనం పదకొండు డ్రోన్లు చేయడం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వీటికి సెలక్షన్ ఎలా అంటే ఎవరైతే స్వయం సహాయక సంఘాలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉండి ఎవరైతే ఇంట్రెస్ట్గా అంటే వాళ్ళు స్వయం ఉపాధి చేసుకోవాలి అనుకునే వాళ్ళను మనం సెలెక్ట్ చేసుకు అలాంటి క్యాలిబర్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మనం చెన్నైకి ట్రైనింగ్ పంపిస్తాం. ఫిఫ్టీన్ డేస్ పదహైదు రోజుల పాటు. అక్కడ వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా ట్రైన్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చిన తర్వాత డ్రోన్ ఇవ్వడం జరుగుతుంది.
గ్రామీణ ప్రాంతాల నుంచి యువ మహిళా రైతులను సెలెక్ట్ చేసుకోవటం, వారికి ట్రైనింగ్ ఇచ్చాం. ఇదే కాకుండా రాబోయే రోజులలో ఎక్కువ మంది గ్రామీణ మహిళలకి ఈ డ్రోన్ ట్రైనింగ్ ఇప్పించటం, వారికి రైతులకు అవసరమైనటువంటి నాణ్యమైన ఎరువులని, పురుగు మందులని వారి ద్వారా కూడా రైతులకు అందజేయాలనేటువంటి ఉద్దేశంతో కోరమండల్ ఇంటర్నేషనల్ వారు ప్రణాళికలు రచిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో సుమారు ఐదు వందలకు పైగా కిసాన్ డ్రోన్లు ఉండగా తెలంగాణలో దాదాపు పదిహేను వందల వరకు ఉన్నాయి. సామర్థ్యాన్ని బట్టి డ్రోన్ ఆరు నుంచి పది లక్షల రూపాయల్లో లభిస్తోంది. సాధారణంగా ఎకరం పొలంలో పురుగు మందుల పిచికారీకి ఐదు నుంచి ఆరు గంటల సమయం పడుతోంది. ఓ వ్యక్తికి కూలీ కింద ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. డ్రోన్ల యజమానులు ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలకే ఈ సేవలు అందిస్తున్నారు. పైపెచ్చు ఎకరం పొలంలో పిచికారీ ప్రక్రియ మొత్తం ఐదు నుంచి పది నిమిషాల్లోనే పూర్తవుతుంది.
దీనివల్ల ఉండ ఊర్లో నుంచి పనిచేసుకోవచ్చు. మన చుట్టుపక్కల ఉన్న ఊర్లు, ఒక విలేజే కాకుండా మన ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం ఉన్న దగ్గర నుంచి చేసుకోవచ్చు సార్. మన కాళ్ళ మీద మనం నిలబడగలం. ఇప్పుడు పెస్టిసైడ్స్ వల్ల మనం మాన్యువల్గా స్ప్రే చేస్తే టైము ఎక్కువ పడుతుంది. అదేవిధంగా మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి.
చాలా ఎంకరేజ్మెంట్ చేసి అన్నీ చేసి ఇంకా ఇంకా లేకపోతే ఇల్లే ప్రపంచం అన్నట్టు ఉండేవాళ్ళం మేము. డిగ్రీ ఇంత చదువుకున్నా ఇంత వేస్ట్, ఏది ఉండదు అని. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఇంట్లా ఉంటుందా అని. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము.
నేను వచ్చేసి ఒక రైతునే. కాకపోతే మా మేము ఏదైనా కొత్త ఇన్వెన్షన్స్ వస్తే యూస్ చేయడం అనేది మాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట.
వ్యవసాయంలో మొత్తం ఇరవై రెండు రకాల పనుల్లో డ్రోన్లను వినియోగించొచ్చని శాస్త్రవేత్తలు తేల్చారు. అలాగే డ్రోన్లను ఎంత ఎత్తులో ఎగరేయాలి, ఏ వేగంతో రసాయనాలు చల్లాలి, ఎంత మందు కలపటం వల్ల మంచి ఫలితాలుంటాయి, పంటల వారీగా అనుసరించాల్సిన విధానాలపై పైలట్లకు శిక్షణ ఇస్తున్నారు. సామర్థ్యం పెరిగితే డ్రోన్ల రెక్కల నుంచి వచ్చే అధిక గాలికి మొక్కల కొమ్మలు విరగడంతో పాటు పూత పిందే రాలుతుంది. ఇలా జరగకుండా చూడటం కూడా చాలా అవసరం. అయితే ప్రభుత్వ ప్రోత్సాహంతో రానున్న రోజుల్లో మరింతగా శిక్షణ కార్యక్రమాలను విస్తరించి ఇలాంటి అంశాలపై అవగాహన కల్పిస్తామని చెబుతున్నారు పరిశోధకులు.
ఈ డ్రోన్లని వ్యవసాయంలో ఇరవై రెండు రకాలుగా వాడుకోవచ్చని మనం యూనివర్సిటీ నిర్ధారించడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటి పిచికారీ చేయటం, రెండోది సీడ్లు విత్తనం వేయటం, మూడోది ఫర్టిలైజర్స్ వేయటం, నాలుగోదండి ఈ భూముల యొక్క రీసర్వే చేయటం. అలాగే ఒక వెయ్యి ఎకరాల్లో ఏ విధంగా ఎక్కడ మనం ఇరిగేషన్ కాలువలు తవ్వుకోవాలి, ఎక్కడ డ్రైనేజ్ కాలువలు తవ్వుకోవాలి అనే అంశాలను కూడా మనం నిర్ధారించుకోవడానికి మా దగ్గర అద్భుతమైన డ్రోన్ వ్యవస్థ కూడా ఒకటి క్రియేట్ చేసామండి. దీని ద్వారా మనం సర్వే చేసుకుని ఒక ఐదు వందల ఎకరాలు వెయ్యి ఎకరాల్లో ఒక రోజులోనే ప్లానింగ్ తయారు చేసుకునే విధంగా మనం శిక్షణ కూడా ఇస్తామండి.
కేంద్ర ప్రభుత్వం కూడా వ్యవసాయ డ్రోన్లపై ప్రత్యేక పాలసీ తెచ్చింది. కిసాన్ డ్రోన్ల పేరుతో బడ్జెట్లోనూ వీటికి స్థానం కల్పించింది. దేశవ్యాప్తంగా మహిళా స్వయం సహాయక బృందాలకు డ్రోన్లను అందించడానికి పన్నెండు వందల అరవై ఒక్క కోట్లు కేటాయించి మూడేళ్లలో వ్యయం చేయాలని నిర్ణయించింది. ఎంపిక చేసిన మహిళా స్వయం సహాయక బృందాల ద్వారా రైతులకు డ్రోన్ల సేవలను అందుబాటులోకి తీసుకురావటం ఈ పథకం లక్ష్యం. దేశంలోని రెండు పాయింట్ ఆరు సున్నా లక్షలకు పైగా గ్రామ పంచాయతీలు, నాలుగు వేల పట్టణాల పరిధిలో కార్యక్రమాన్ని అమలు చేయనున్నారు. అయితే డ్రోన్ పైలట్లుగా శిక్షణ పొందిన మహిళలు ఇది తమకు లభించిన గొప్ప అవకాశమని అంటున్నారు.
ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఈ డ్రోన్ టేకప్ చేయడానికి ముందు డైరెక్ట్గా చేయకుండా ఒక మూడు సంవత్సరాల రీసెర్చ్ ప్రోగ్రామ్ చేసి ఏ పంటల్లో ఏ విధంగా చల్లితే చీడపీడలు, అలాగే కలుపు మందులు, అలాగే ఇవన్నీ కూడా ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఈజీగా, అలాగే మందు శాతాన్ని ఏమైనా తగ్గించుకొని వాడుకోవచ్చు అనే అంశాల మీద పరిశోధనలు జరిపి సో ఈరోజు రైతాంగానికి మందు తగ్గించుకొని ఇరవై శాతం మందు తగ్గించుకొని మీరు కొట్టుకోవచ్చు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిశోధన అంశాన్ని రైతుల దగ్గరికి చేర్చడం జరిగిందండి.
వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగం మరింత పెరగాలంటే ప్రభుత్వాలు రైతులకు రాయితీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇండియాలో చిన్న సన్నకారు రైతులే అధికం. డ్రోన్లను కొనుగోలు చేయడం వారి శక్తికి మించిన విషయం. వారు సాగు చేసే కమతాల పరిమాణం సైతం తక్కువగా ఉన్నందున డ్రోన్లను వినియోగించలేరు. వాటి వాడకం పెరిగే కొద్దీ వ్యవసాయ కూలీల ఉపాధికి ఆటంకం ఏర్పడవచ్చు. ఇలాంటి సమస్యలన్నింటిపై ప్రభుత్వాలు దృష్టి సారించి సరైన పరిష్కారాలు చూపాలి. ఎవరికీ నష్టం వాటిల్లకుండా రైతులకు ప్రయోజనం కలిగేలా సాగు రంగంలో డ్రోన్ల వినియోగాన్ని పెంచాల్సిన అవసరం ఉంది.
గ్రామాల్లో వ్యవసాయ పనులతో పాటు చిన్న చిన్న ఉపాధి అవకాశాలతో జీవనం సాగించినటువంటి మహిళలందరూ ఇప్పుడు డ్రోన్ పైలట్గా ఎదిగారు. దీనికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి డ్రోన్ దీదీ పథకంతో పాటుగా కోరమండల్ వంటి కార్పొరేట్ సంస్థలు తీసుకొచ్చినటువంటి సిఎస్ఆర్ కింద వారికి ఇచ్చినటువంటి శిక్షణ ఎంతగానో ఉపయోగపడిందని చెప్పాలి. వేరే వేరే ఉపాధి మార్గాల్లో ఉన్నటువంటి వీరందరూ కూడా ఇప్పుడు ఆధునిక సాంకేతికను అందిపుచ్చుకొని ఈ డ్రోన్ పైలట్గా ఎదిగారు. వ్యవసాయంలో రోజు రోజు కూడా సాంకేతికత పెరిగిపోతున్న తరుణంలో ఇప్పుడు మహిళలు కూడా ఆ సాంకేతికతను అందిపుచ్చుకొని డ్రోన్ పైలట్గా ఎదగడం అయితే నిజమైనటువంటి మహిళా సాధికారతకు నిదర్శనంగా చెప్పుకోవాలి. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV News, గుంటూరు జిల్లా.